అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలోని నిరుపేదల ముఖాలపై చిరునవ్వు మా లక్ష్యమని నందలూరు మండల మైనారిటీ నాయకులు షేక్ మౌలా, పఠాన్ మెహర్ ఖాన్లు అన్నారు. మంగళవారం నందలూరు మండలంలోని నందలూరు పంచాయతీ పరిధిలోని మసీద్ వీధి, ఆడపూరు, మందపల్లి గ్రామంలోని పీర్ల కొట్టం వద్ద ముస్లిం మైనారిటీలకు ఆ ప్రాంతంలోని స్థానికుల సమాచారం మేరకు నిరుపేదలకు 15 మందికి రంజాన్ తోఫాను అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో పవిత్రమైన రంజాన్ మాసంలో ప్రతి ముస్లిం కుటుంబం రంజాన్ పండుగను సంతోషకరంగా జరుపుకోవాలని, నిరుపేదల ముఖాలలో సంతోషం వెల్లువిరవాలని ఉద్దేశంతో ఈ రంజాన్ తోఫా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని అన్నారు. మండలంలోని ప్రతి పల్లెలో పేద కుటుంబాలను ఎంపిక చేసి వారికి పండుగకు కావాల్సినటువంటి 15 రకాల సరుకులను పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు.